Sanatanam Hindu Jatiyavadam YouTube channel. కంసుని మరణానంతరం కంసుడి మామ అయిన jarasandha కృష్ణ బలరాములపై కోపంతో మధురపై 17 సార్లు దండయాత్ర చేశాడు. ప్రతిసారి jarasandha కృష్ణుడి చేతిలో ఓడిపోయి వెనుదిరిగేవాడు. తన అభిప్రాయాలతో ఏకీభవించే రాజులను వెంటబెట్టుకుని తిరిగి మళ్ళీ మధురపై దండెత్తేవాడు. కృష్ణుడు ఆ రాజులందరినీ సంహరించినా కూడా జరాసంధుని మాత్రం చంపకుండా వదిలేసేవాడు. ఇలా ప్రతిసారి జరాసంధుని వదిలేయడం నచ్చని బలరాముడు కృష్ణునితో కోపంతో ఇలా అన్నాడు. కృష్ణ, నీవు యుద్ధంలో గెలిచినా జరాసంధుని చంపట్లేదు. వాడేమో ఓడిపోవడం, తర్వాత మళ్ళీ భూమండలంపై మూల మూలలా ఉన్న దుష్టులందరినీ పోగేసుకురావడం, నువ్వేమో వాళ్ళందరినీ చంపుతున్నావు, కానీ మూల కారణమైన జరాసంధుని మాత్రం వధించకుండా ఎందుకు వదిలేస్తున్నావు? అప్పుడు కృష్ణుడు నవ్వుతూ బలరామునితో, అన్నా, ఈ jarasandha ఓడిన ప్రతిసారి నలువైపులా తిరుగుతూ దుష్టరాజులందరితో పొత్తు పెట్టుకుని ఇక్కడకు యుద్ధానికి తీసుకువస్తున్నాడు. నేను సులువుగా వారిని చంపగలుగుతున్నాను. లేదంటే నేనే నాలుగు పక్కలా తిరుగుతూ దుర్మార్గులను గాలిస్తూ వారిని వెతికి పట్టుకుని చంపవలసి వచ్చేది. ఈ jarasandha అతడి పొత్తుల వలన నా పని సులువు చేసేస్తున్నాడు. దుష్టులందరినీ సంహరించాక వీడిని చివరిలో ఎవరి చేత రూపుమాపాలో వారి చేత రూపుమాపుతాను. అందుకని అవకాశం ఉన్న ఈ జరాసంధుడిని కృష్ణుడు ఏమీ చేయడం లేదు అని నీవు అపోహపడకు అని కృష్ణుడు బలరాముడితో చెప్పాడు. ఈ చారిత్రక సత్యాన్ని ప్రస్తుత రాజకీయ నాయకులతో మరియు పొత్తులతో ముడిపెట్టవలదని మనవి అని చెప్తున్నారు చాడాశాస్త్రి గారు. దీని మీద నడిచిన చర్చ. నా కామెంట్: వెన్ను చూపి పారిపోవటం వీరుల లక్షణం కాదు అన్న మాట ఉంది. కృష్ణుని దృష్టిలో ఈ మాటకు అర్థం వేరు. పోరాడటంలో అంతిమ లక్ష్యం గుర్తుపెట్టుకోవాలి. అంతిమ లక్ష్యాన్ని సాధించే వరకు అవసరమైతే మరలా మరలా పోరాడాలి అనే అర్థం. వర్తమాన రాజకీయాలకు మీరు చెప్పినది ఎలా ముడిపెట్టాలో నా బుర్రకి తట్టడం లేదు. అయితే కొన్ని చారిత్రక ఘటనలను ఇదే కోణంతో పరిశీలించాలి. కృష్ణుడు 17 సార్లు జరాసంధుడిని క్షమించలేదు. దుష్ట శిక్షణకు మార్గం తేలిక చేస్తున్నందుకు అవకాశం ఇచ్చాడు. పృథ్వీరాజ్ కూడా బహుశా తనను తాను కృష్ణుడిలాగా, గోరీ మహమ్మద్ను జరాసంధుడిలాగా ఊహించుకుని తరచూ వదిలేసి ఉంటాడు. కృష్ణుడికి తాను చేసే పని తాలూకు పర్యవసానం తెలుసు. పృథ్వీరాజుకి అది తెలియలేదు. దీనిపై చాడాశాస్త్రి గారి స్పందన: ఇక్కడ ఇద్దరూ చేసింది స్ట్రాటజిక్ రిట్రీట్స్.
భీముని చేతిలోనే జరాసంధుని ముగింపు అని కృష్ణునికి తెలుసు. అందుకనే ధర్మ కర్మరీత్యా భీముని చేతిలో చావు జరగాలని జరాసంధుడిని చంపకుండా కృష్ణుడు ప్రతిసారి అతనిని వదిలేశాడు. ఇక కృష్ణుని చేతిలో తనకు చావు లేదు అని జరాసంధుడికి తెలుసు. అందుకనే ఎన్నిసార్లు ఓడినా మళ్ళీ మళ్ళీ కొత్త శక్తులు కూడగట్టుకుని కృష్ణుని మీదకు యుద్ధానికి వెళ్ళడం చేశాడు. ఇక ప్రస్తుత రాజకీయాలలో రాహుల్తో పొత్తు పెట్టుకున్న ఉద్ధవ్, దేవేగౌడ, అఖిలేష్, లాలు, శరద్ యాదవ్, చివరిలో కేజ్రీవాల్ రాజకీయ కుటుంబాలు బీజేపీ చేతిలో బాగా దెబ్బతిన్నాయి. ఇంకా కరుణానిధి, మమతా ఉన్నారు. ఇన్ని అవినీతి కేసులు ఉన్నా సోనియా కుటుంబాన్ని మోడీ ఎందుకు ఏం చేయడం లేదు అంటే ఇది కారణం అని సరదాగా రాశాను అని బదులిచ్చారు. రాజకిషోర్ డి గారి కామెంట్: ప్రతిసారి జరాసంధుడు కృష్ణుడి చేతిలో ఓడిపోయాడు అనడం సరికాదు. ప్రతిసారి కృష్ణుడు జరాసంధుని సైన్యంలో వీరులను చంపి తప్పించుకు పారిపోయేవాడు. అలా 16-17 సార్లు అయ్యాక సముద్రంపై దుర్భేద్యమైన ద్వారకను నిర్మించి తన వారిని అక్కడికి తరలించి తర్వాత భీమునిచే జరాసంధుని వధ చేయించాడు. అక్కడ కూడా జరాసంధుని చీల్చడానికి కృష్ణుడు గడ్డి పరక చీల్చి ఉపాయం చెప్పాడు అన్నది కల్పితం. దీనిపై చాడాశాస్త్రి గారి స్పందన: వర్తమాన పరిస్థితులకు వ్యంగ్యం జోడించి రాసేటప్పుడు ఇక్కడ కథ ముఖ్యం అని అనుకోలేదు అని చెప్పి అన్నారు. ఎంఎస్సి రావు గారి స్పందన: కృష్ణుడు కాదు 17 సార్లు పారిపోయింది జరాసంధుడే. శాస్త్రి గారు చెప్పినంత వరకు కథ కరెక్టే, భాగవతం చదవండి అని చెప్తున్నారు. నడిమింటి సుబ్రహ్మణ్యం గారి స్పందన: మా చిన్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఒరేయ్ ఆ తలుపు తెరవకేం అనేవారు, కానీ కారణం చెప్పేవారు కాదు. మాకేమో ఎందుకు తెరవద్దన్నారు అని ఆతృత ఎక్కువైపోయి చదువుకోవడం, ఆటలాడడం మానేసి ఎప్పుడు తలుపు తీద్దామా అని చూస్తూ ఉండేవాళ్ళం. మీరు చాలా వివరంగా కృష్ణుని గురించి, జరాసంధుడి గురించి చెప్తూ ప్రస్తుత రాజకీయ నాయకులకి ముడిపెట్టద్దంటే ఎలా సార్? ఉడతా నాగరాజు గారి స్పందన: ఇదేదో మూడింటికి సరిపోతుంది. పాకిస్తాన్ పని చూశాక ట్రంప్ పని పడదామనో, ఉగ్రవాదుల పని పట్టాక పాకిస్తాన్ అంతు చూద్దామనో, లేక దేశంలో దేశద్రోహుల పని అయినాక రాహుల్ను మూలకు కూర్చోబెట్టడం. చౌకీదార్ రామ్మోహన్ శర్మ రాళ్లపల్లి గారి స్పందన: అవ్వచ్చు, కానీ ద్వాపరంలో కొంతైనా నీతి ఉండేది. కానీ ఈ కలికాలంలో నీతి అనేది అరుదైన వస్తువు అయ్యింది. యుగధర్మానికి తగ్గట్టు ఈ కలికాలంలో శత్రువులను వెంటనే తుదముట్టించాలి. ఉదాహరణకి పాకిస్తాన్నే చూడండి, మొగ్గలో తుంచేసుంటే మన స్థితి అగ్రరాజ్యాలకు ధీటుగా ఉండేది. అలానే ఈ congress కమ్మి సెక్యులర్లను ఆదిలోనే తొక్కేసి ఉంటే ఇప్పుడు దేశం ప్రశాంతంగా ఉండేదేమో. అభిజ్ఞ సాయి సంపరా గారి స్పందన: జరాసంధుడు ఎవరి చేతిలో చస్తాడో కృష్ణుడికి తెలుసు. అందుకే జరాసంధుడిని వదిలిపెడుతూ వాడే కాళ్లకు బలపాలు కట్టుకు తిరిగి వెధవలందరినీ తీసుకువస్తుంటే కూర్చున్న చోటు నుండి కదలకుండానే దుష్ట శిక్షణ చేస్తున్నాడు. కలియుగంలో ముగ్గురు జరాసంధులు ఏర్పడారు.
ముగ్గురు జరాసంధులు ఏడ్చారు మన ప్రాణానికి. సమయానుకూలంగా ఎవరిని ఎవరి మీద ప్రయోగించి మట్టుబెట్టాలో దామోదర్ దాసు గారికి బాగా తెలుసు. సమయం కోసం ఎదురు చూస్తున్నాడు అంతే. మట్టుబెట్టడం మాత్రం ఖాయం. తదాస్తు. యాదవల్లి వెంకట జనార్దనమూర్తి గారి స్పందన. కృష్ణుడు జరాసంధుడితో అందరినీ ఒకేసారి తీసుకునిరా వేసేస్తాను, ఇలా విడతలు విడతలుగా తీసుకొచ్చి నా టైం వృధా చేస్తున్నావు, ఈసారి ఇలా తెచ్చావంటే నిన్నే వేసేస్తాను అని ఉండాల్సిందే. పని సులువుగా తొందరగా పూర్తి అయ్యేది కదా. రాహుల్ ఖాన్ చేసే కుర్ర పిల్ల కోతి చేష్టలు అన్నిటికీ మనకు పురాణాలలో మక్కికి మక్కి సరితూగే ఉదాహరణలు, సంఘటనలు దొరుకుతాయి. లేక రాహుల్ ఖాన్ కలియుగంలో పుట్టుకొస్తాడని మన వాళ్ళు ముందే ఊహించి నివారణోపాయాలు ముందుగానే మనకు ఉప్పందించారా? ఇది కాకతాళీయమేనంటారా శాస్త్రి గారు అని స్పందించారు. భారత్ మాతాకి జై.